Yes, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో మన తండ్రి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారండి? సో మీ అందరి క్షేమము కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మా కొరకును మేము చేస్తున్న పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థించాలని మనం చేస్తూ ఉన్నామండి. మంచిది ప్రియులారా, దేవుడు మనకి మరొక సమయాన్ని ఇచ్చినాడు. సో ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనము వాక్య భాగంలోకి వెళదాం. పరిశుద్ధుడా, స్తోత్రాలు నాయన. ఈ యొక్క సమయాన నీకు మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. నాతో మాతో మీరు మాట్లాడు. ఈరోజు ఒక ఆశీర్వాదకరమైన సందేశము ద్వారా మా ఆత్మలను మరింతగా బలపరుచుకునే విధముగా మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇది Christmas సీజన్ కనుక మీ అందరికీ Christmas శుభాకాంక్షలు, అదేవిధంగా హ్యాపీ Christmas. మంచిది ప్రియులారా, మీ అందరినీ వాక్యం యొద్దకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక చిన్న సందేశమును దేవుని చేత ప్రేరేపించబడిన ఒక సందేశాన్ని మీ ముందుకు తీసుకురావటానికి నేను ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడే మనందరితో మాట్లాడును గాక, ఆమేన్. ఈనాటి మన సందేశం కన్నులారా చూచితిని అనే సందేశాన్ని మనం ధ్యానించబోతా ఉన్నాం. ఇందుకు గాను మనము లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం నుండి 32వ వచనాల వరకు మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. ఇక్కడ మనకి ఒక వ్యక్తి కనపడతాడు. ఆ వ్యక్తి పేరు సుమెయోను. సో ఆ వ్యక్తి గురించి చెప్పే ముందు మీకు ఏమండి, ఇది సరిగ్గా మనకు తెలుసు. ఇదంతా ఏమిటంటే క్రీస్తు పుట్టుకను గురించి మనం ఎన్నో సందేశాలు వింటూనే ఉన్నాం. ఆయన కన్యక గర్భాన జన్మించినాడు. ఆయన జనన విధమెట్టనగా ఏమండి, పురుషుడు ప్రమేయము లేకుండా పరిశుద్ధత కలిగిన వాడై, తన పుట్టుకలో పవిత్రత కలిగిన వాడై జన్మించినాడు. యేసయ్య జన్మించిన సరిగ్గా 8వ రోజు జరిగిన ఒక సంఘటన గూర్చి మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. 8వ రోజు ఏమండి, యేసు బాలయేసు, బాలుడైన యేసు, అలాగే యోసేపు గారు, మరియమ్మ గారు యెరూషలేముకు తీసుకొని వచ్చినారు. ఆ యెరూషలేములో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గూర్చి మనం కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాము. ఆ వ్యక్తి పేరు మరలా చెప్తున్నాను, సుమెయోను. చదువుకుందామా? 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఇలాగ వచ్చినట్టు వచ్చిన చదువుకుంటా ముందుకెళ్దామండి. ఏమండి, సుమెయోను అనేటువంటి ఒక వ్యక్తి నీతిమంతుడుగా భక్తిపరుడుగా ఉన్నాడు.
అతడు ఇజ్రాయెల్ యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నాడు. ఇందుకుగాను అతడి మీద పరిశుద్ధాత్మ నిలిచి ఉండెను. ఈ పరిశుద్ధాత్మ దేవుడు అతని మీద నిలిచి ఉండటానికి కారణాలు పైన మనం చదువుకున్నాం. ఒకటి నీతిమంతుడు, రెండు భక్తిపరుడు, మూడు ఆదరణ కొరకు కనిపెట్టువాడు. నీతిమంతుడు అనే మాట ఏమండి, మన నీతి క్రియలను బట్టి నీతిమంతుడు కాలేడు. మన మీద మంచి పనులు చేసామనో, ఇంకొకరికి సహాయం చేసామనో, వస్త్రదానం చేసామనో, వీటిని బట్టి మనం నీతిమంతులు కాలేము. బైబిల్ సెలవిస్తుంది, మన నీతి క్రియలట దేవుడికి మురికి గుడ్డలతో సమానమట. ఏమండి, కాబట్టి ఆయనను మనం నమ్మాం గనుక మనము నీతిగా ఎంచబడ్డాం, నీతిమంతులమయ్యాం. అలాగే భక్తిపరుడై ఉండటం అనేది మనమే కాదండి, దేవుని నమ్మని వారు కూడా చాలా అద్భుతంగా గొప్పగా భక్తి చేస్తూ ఉంటారు. మీకు తెలుసో తెలియదో కానండి, మనకంటే కొన్నిసార్లు ఏమంటే దేవుని నమ్మని వారు భక్తిని చూస్తే ముచ్చటేస్తుంటుంది. అంత నిష్టగా, అంత భయము కలిగిన వారై పొద్దునే లేచి ఏమండి వారి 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 విశ్వాసం ఉంచిన ఏమండి వారు వారు నమ్ముకున్నటువంటి దేవుళ్ళను వారికి ఎంత నిష్టగా వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు, ఎంత నిష్టగా భక్తి చేస్తుంటారు. ఏమంటే మన భక్తిని బట్టి కూడా మనము మీద పరిశుద్ధాత్మ నిలవదు. కానీ ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ, దేవుని ప్రజల కొరకు కనిపెడుతూ, దేవుని ప్రజలు నశించిపోతున్నారే, దేవుని ప్రజలు ఏమండి తప్పిపోతున్నారే, తొలగిపోతున్నారే, అయ్యో అలనాడు ఐగుప్తు నుంచి వచ్చిన ఇజ్రాయేల్ వలె, దేవుని కొరకు ఎదురు చూసిన ఇజ్రాయేల్ వలె, ప్రభు తట్టు చూసిన కన్నులు కలిగిన ఇజ్రాయేల్ వలె వీరందరూ మారాలి, దారి తప్పిన పోయిన వారి వలె కాకుండా దేవుడి మీద ఆధారపడే విశ్వాసులుగా మారాలి అన్నటువంటి ఒక నిరీక్షణతో ఏమండి సుమెయోను గారు కనిపెడుతున్నాడు. ఇజ్రాయేల్కు ఆదరణ కలగాలి. ఓ చెట్టుకొకడు పుట్టుకొకడు మారిపోయినారు, గుట్టకొకడు మారిపోయినాడు, ఆదరణ చెదిరిపోయి గుండె చెదిరిన వారై భయోందనల గుండా వెళ్తున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజల ఆదరణ కొరకు కనిపెట్టుచున్నాడు గనుక అతని మీదకు పరిశుద్ధాత్మ వచ్చి అతని మీద నిలిచి ఉన్నది. అప్పటి వరకు పరిశుద్ధాత్మ అనుభవం చాలా తక్కువ అండి. పరిశుద్ధాత్మ ఎప్పుడు పరిశుద్ధాత్మను గురించి ఎక్కువగా ఎక్కడ చెప్పబడుతుందంటే, బలముగా దిగువచ్చిన సందర్భం ఎక్కడుందంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మనం చూస్తాం. కానీ ఇతని మీద నిలవటానికి కారణాలు ఏంటంటే అతడు నశించిపోతున్న ఆత్మల పట్ల కలిగిన భారం. ఈరోజు ఎంతమందికి ఉందండి? ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, ఓ సేవకుడా, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఆత్మల పట్ల భారం నీకుందా? అలా ఉందగనుకనే ఏమండి 26వ వచనం, అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతడికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. హల్లెలూయా. దేవుడి చేత బయలుపరచబడాలి. అలా బడాలి అంటే మనము కనిపెట్టే వారిగా ఉండాలి. ఆ తరువాత జరిగిన సందర్భం చెప్తున్నా చూడండి. ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చెను. ఆమేన్. దేవుడి బిడ్డలు ఎప్పుడు ఆత్మవశములో ఉండాలా, లోకవశములో కాదు.
ఏమండి తాగుడు వశంలో కాదు, ఏమండి ఇంకొక మనుషుల చేతుల్లో వశంలో కాదు, దురాత్మల వశంలో కాదు, మోసము వశంలో కాదు, అబద్ధాల వశంలో కాదు, లేకపోతే వ్యభిచారం అనే వశంలో కాదు, ఈటు వశంలో కాదు మనం ఉండాల్సింది, ఆత్మవశముగా ఉండాలి. సుమెయోను గారు ఆత్మవశుడై మందిరంలోకి వచ్చినాడట. ఆ తరువాత మీరు చూస్తే ఆ ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుటకు తల్లిదండ్రులు శిశువునైన యేసును దేవాలయంలోకి తీసుకువచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవుని స్తుతించుచు ఎట్లా నేను. ఆమేన్. ఎంతమంది ఆయన చేతుల్లోకి వచ్చి ఉంటారండి. కానీ ఇదంతా వివరించడానికి చాలా టైం పడుతుంది. కానీ ఆయన ఇతడు రక్షకుడిని గుర్తించినాడు, చిన్న యేసు. ఈరోజు చాలామంది బాలయేసు కానించి దిగట్లా, ఇంకా అందరికీ యేసయ్య బాలయేసు బాలయేసు బాలయేసు. ఎప్పుడు పెద్ద యేసుగా నువ్వు నమ్ముతావు? అద్భుతాలు చేసిన యేసుని ఎప్పుడు చూస్తావు? దురాత్మల నుంచి విడిపించిన యేసుగా ఎప్పుడు చూస్తావు? లాజరును లేపిన యేసుగా ఎప్పుడు చూస్తావు? యాయిరు కుమార్తెని తట్టి లేపిన యేసుగా ఎప్పుడు చూస్తావు? బాలయేసు బాలయేసు అంటూ ఆ గొర్రెల మధ్యలో పశువుల పాకలో ఒక చిన్న యేసుని పెట్టుకుని ఒక బొమ్మను చేసి దాన్నే తలుచుకుంటూ దాన్నే ఏమండి చూసుకుంటూ బ్రతుకుతున్నారు క్రైస్తవులు. లెగండి, లేయండి బాలయేసు నుండి అని పెద్ద యేసు అయ్యి అద్భుతాలు చేసి ఆ యేసు మరలా పెద్దోడు అయి చనిపోయి మరలా ఒక రాజుగా మరలా వస్తున్నాడు. కొంచెం తేరుకోండి, కొంచెం తెప్పరెళ్ళండి. బాలయేసులో నుండి కొంచెం బయటకు వస్తే మనకి యేసయ్యలో ఉన్నటువంటి గొప్పతనం మనకు అర్థమవుతుంది. అంతేకాదండి, ఆయన ఎత్తుకుని స్తుతించి ఏమంటున్నాడు తెలుసా? నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. ఇక నేను సమాధానంగా వెళ్ళిపోతానయ్యా, నిన్ను చూశాను నేను చాలంటున్నాడు. అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను, నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఇది మన సబ్జెక్టు. ఇప్పుడు మన సబ్జెక్టులోకి వచ్చాం. నేను కన్నులారా చూశానయ్యా. ఏమంటే చూడటం వేరు, కన్నులారా చూడటం వేరు. దేవుని యొక్క ప్రత్యక్షతలను, దేవుని యొక్క దర్శనాలను, దేవుని మహిమను, దేవుని శక్తిని, దేవుని యొక్క కృపను కన్నులారా చూచేటువంటి క్రైస్తవులముగా మనం మారాలి. ఆ దృక్పథము, ఆ ఆశ, ఆ ఆసక్తి మనకు ఉండాలండి. సుమెయోను గారికి ఉన్న ఆసక్తి ఈ యొక్క Christmas దినములలో మనం కలిగి ఉందము గాక. ఆయనను చూడాలి, ఆయనను ఎలాగైనా చూడకుండా నేను వెళ్ళకూడదు, నేను చనిపోకూడదు అనేటువంటి ఒక దృక్పథం ఈరోజు ఎంతమందికి ఉంది? ఈ మాటలు వింటున్న వాళ్ళరా, నీకున్నదా ఈ దృక్పథం? ఈ ఆసక్తి నీకుందా? ఈ తృష్ట నీకుందా?
కనులారా చూడాలి, కనులారా అనుభవించాలి, కనులారా యేసయ్య ప్రత్యక్షతను చూడాలి, కనులారా ఆయన ముఖాన్ని చూడాలి, కనులారా ఆయన యొక్క ఏమండి మహిమను చూడాలి. ఈరోజు ఇది కన్నులారా చూచితిని అనే మాట మీద కొన్ని విషయాలు మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. ఎందుకు కొంతమంది కనులారా చూడలేకపోతున్నారు తెలుసా అండి? ఒక మాట చదవండి, సంఖ్యాకాండం 33 అధ్యాయం 55వ వచనం. సంఖ్యాకాండము 33వ అధ్యాయములోకి వస్తారా? 55వ వచనాన్ని చదువుతాను చూడండి. అయితే మీరు మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారితో ఎవరిని ఉండనిచ్చుదురు, వారు మీ కన్నులలో ముళ్ళుగాను. దేవుడు కొందరిని వెళ్ళగొట్టమన్నాడు. ఎవరిని వెళ్ళగొట్టమన్నాడు పైన మీరు చదువుకోండి. పోత పోసిన విగ్రహాలను పెట్టుకున్న వాళ్ళు, ఉన్నత స్థలాలను ఇచ్చేసిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే చూడండి, ఇంకా అక్కడ చెప్తున్నారు దేవుని యొక్క పద్ధతికు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, దేవుని యొక్క చిత్తాన్ని వ్యతిరేకించేటువంటి వారిని మీరు ఉండనీయకుండా వెళ్ళగొట్టండి. వెళ్ళగొట్టిన ఎడల ఏమండి మీ కన్నులారా నా కార్యాలు చూస్తారు, లేకపోతే వాళ్ళు మీ కన్నులకు ముళ్ళుగా ఉంటారు. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డ, దేవుడు పలుకుతున్న మాటల ప్రకారముగా నువ్వు వెళ్ళగొట్టాల్సినవి వెళ్ళగొడుతున్నావా? దేవుడికి నచ్చనివి నీ బాడీలో నుంచి, నీ శరీరంలో నుంచి, నీ జీవితంలో నుంచి, నీ పరిచర్యలో నుంచి వాటిని వెళ్ళగొట్టగలుగుతున్నావా? తీసివేసుకోగలుగుతున్నావా? అలా వెళ్ళగొట్టకపోవటం వల్లే కదా నీ కన్నులకు ముళ్ళుగా అయిపోయినారా ప్రజలు. దేవుని కార్యాలు కన్నులారా చూడకుండా, దేవుని మహిమను కన్నులారా చూడకుండా, దేవుని శక్తిని కన్నులారా అనుభవించకుండా అవి ముళ్ళుగా మారిపోయి నీ కళ్ళు తెరవబడనీయకుండా ఎన్నో అడ్డుకుంటున్నాయని పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుణ్ణి కన్నులారా చూసే అనుభవంలోకి నువ్వు రావాలి అంటే దేవుడు చెబుతున్నటువంటి కొన్ని అలవాట్లను, కొన్ని లక్షణాలను, కొన్ని స్వభావాలను నీ శరీరంలో నుంచి ఇప్పుడు నువ్వు వెళ్ళగొట్టగలిగితే, అదుగో నువ్వు కన్నులారా సుమెయోను చూసినట్లుగా నువ్వు ఆయన రక్షణను, ఆయన మహిమను, ఆయన కృపను, ఆయన కనికరమును, ఆయన శక్తిని నువ్వు చూడబోతా ఉన్నావు. ఆయన ప్రత్యక్షతలు చూడబోతా ఉన్నావు. ఆయన దర్శనాలు చూడబోతా ఉన్నావు. ఇప్పుడే పలుకుతున్నప్పుడే మీరు అవి చూస్తున్నారు లిటరల్లీ. హల్లెలూయా. ఓ రిబా షబా రకలరలరబా. యోహాను గారు ఆత్మవశుడయి అదుగో అదుగో పత్మసు దీపములో కలిగిన ప్రత్యక్షతలను నీవు చూడాలి, నేను చూడాలి, మనమందరము చూడాలి. అలా చూడాలి అంటే దేవుడికి నచ్చని వాటిని వెళ్ళగొడదాం, తరిమి కొడదాం. అవి మనల్ని దేవుని చూడనియో, అవి దేవుళ్ళు నిలబడనియవు, అవి దేవుళ్ళో మెలకువ కలిగి ఉండనియో, నిలకడగా ఉండనియో, దేవుళ్ళు కొనసాగనియో, డిస్టర్బ్ చేస్తుంటాయి. నీ కన్నులకు ముళ్ళుగా మారిపోతాయి. బిడ్డ వద్దు బిడ్డ.
చూడండి, ఇద్దరు వ్యక్తులు మీకు పరిచయం, మీకు జ్ఞాపకం చేస్తాను. సంఖ్యాకాండంలో మనకు కనపడతారు ఒకరు, ఆదికాండం 21:19లో కనపడతారు. హాగరు గారి యొక్క కన్నులు తెరవబడినందున ఆ ముందు ఉన్నది చూసిందట. అప్పుడు వారి కళ్ళు మూయబడ్డాయి. ఇది బాహ్య కళ్ళు కాదు, అంతరంగ కళ్ళు, ఆత్మీయ కళ్ళు. అంతరంగములో అవయవాలు ఉన్నాయి, బాహ్య అవయవాలు ఉన్నట్టు. ఆ కన్నులు తెరవబడితే అప్పుడు నీ ముందు ఏమున్నదో నీకు అర్థమవుతుంది. హలో, మన కళ్ళు తెరవబడాలి. బిలాము కళ్ళు తెరిస్తేనే ఏముందు ముందు చూడగలిగాడు. మన కళ్ళు తెరవబడాలి. దేవుడికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్తున్నావా, నీ కళ్ళు తెరవబడాలి. ఇదిగో, ఏ ఇహలోకపు దేవతంట అనేకులు గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. దేవుని ప్రత్యక్షతలు చూడనీయకుండా, దేవుని మహిమను చూడనీయకుండా, ఏమండి, దేవుడు నీ పట్ల చేయబోతున్న కార్యాలను గుర్తెరగనీయకుండా నీ కళ్ళను మూసేస్తుంది. కాబట్టి నువ్వు ఇంకా ప్రత్యక్షత అనుభూతిలోకి రాలా, పరిపూర్ణ అనుభూతిలోకి రాలా, పరిపూర్ణ ప్రతిష్టతలోకి రాలా, పరిపూర్ణ సమర్పణలోకి రాలా, పరిపూర్ణమైన ఏమండి భక్తిలోకి నువ్వు రాలా, పరిపూర్ణమైన కృపను లేకి నువ్వు రాలా. అలా రావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, కన్నులారా చూసే అనుభవంలోకి రావాలి. వెళ్ళగొట్టినప్పుడు కన్నులారా చూడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులు మీకు నేను ఒకసారి జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగిస్తాను. కన్నులారా వాళ్ళు చూడటం వల్ల ఏ ఏ కార్యాలు జరిగినాయో మూడే మూడు విషయాలు ముగ్గురు వ్యక్తుల గురించి మీతో పంచుకొని ముగిస్తాను. ఒకటి, అబ్రహాము గారు. ఆదికాండం 18 అధ్యాయం 2వ వచనంలో ఆయన కన్నులెత్తి చూసినప్పుడట ముగ్గురు మనుషులు కనపడతా ఉన్నారు. ఆమేన్. కన్నులెత్తి చూచుట, ఇది పర్యాపదం. అంటే కన్నులెత్తి అంటే కన్నులు ఓపెన్ చేసి చూడటం. అంటే కన్నులు బాగా పెద్దగా చూస్తుంటారు కొంతమంది, చూస్తూ మామూలుగా చూడటం వేరండి, కన్నులార చూడటం వేరంటే కొందరు కళ్ళు అప్పగించి చూస్తుంటారు చూడండి, అది కళ్ళు అప్పగించి చూడాలి. దేవుని ప్రత్యక్షతలు ఎప్పుడు కళ్ళు అప్పగించి చూడాలి. మందిరంలోకి వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు దేవుని యొక్క స్పర్శ, దేవుని యొక్క ఆ ప్రత్యక్షత నీకు కలుగుతుందని నువ్వు కళ్ళు అప్పగించి చూడాలి. అది కన్నులారా చూడటం అంటే. అబ్రాము గారు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు తను కనపడ్డారు. ఈ స్టోరీ మీకు బాగా సుపరిచితమైంది. ఆ ముగ్గురు మనుషులు వచ్చిన తరువాత వారిని ప్రభువాని సంబోధించినాడు. వారిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. వారే సాదృశ్యం కాదు, వాళ్ళే వచ్చి ఏమండి, వారు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు తను ఎదుట ఆయన సాగిలపడి, అయ్యా నీ దాసుల మీద మీరు కటాక్షం ఉన్న ఎడల నన్ను దాటిపోవద్దు అని వారి మీద బతిమలాడి వారికి అడ్డుపడ్డాడు.
తరువాత తనిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించిన తరువాత ఒక ప్రత్యక్షతతో కూడిన వాక్కు రిలీజ్ అవుతుంది. 23 సంవత్సరాలు మరుగు చేయబడిన ఒక వాగ్దానం బయటకు వస్తుంది. ఏంట వాగ్దానము? రాబోయే ఏటకల్లా నీకు చక్కని కుమారుడు పుట్టబోతా ఉన్నాడు. ఆమేన్. 75 సంవత్సరాలప్పుడు పలికిన వాగ్దానము ఎప్పుడైతే కన్నులారా చూచిన అనుభూతిలోకి వచ్చినాడో ఆ వాగ్దానం ఫుల్ఫిల్ అవుతా ఉంది, ఆ వాగ్దానం రివీల్ అవుతా ఉంది. ఈరోజు నీవైనా నేనైనా దేవుని ప్రత్యక్షతలో కన్నులారా మనం చూస్తూ ఉంటే సంవత్సరాల తరబడి మరుగైపోయిన ఆశీర్వాదాలు, సంవత్సరాల తరబడి మరుగైన వాగ్దానాలు, ప్రవచనాలు అన్నిటినీ దేవుడు ఫుల్ఫిల్ చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు మనము దేవుని యొక్క ప్రత్యక్షతలో కన్నులారా చూసే అనుభవం ఉండాలి. మనము వారిని వీరిని కాదండి కళ్ళప్పగించి చూసేది. బయటికి వెళ్ళి కొంతమంది కొన్నిటిని మనము ఒకసారి అలా చూడటం వేరండి, మరలా ఆగి మరీ చూడటం వేరు. కొన్నిటిని మనం ఆగి మరీ చూస్తుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆగి మరీ చూస్తుంటాం. అది కన్నులారా చూడటం అంటే అదే మన దేవుని యొక్క ఏమంటే అడుగడుగున అడుగడుగున నీ జీవితంలో ఎప్పుడు ప్రభును కన్నులారా చూస్తుండాలా. ఇప్పుడు ఏం చేయబోతున్నాడు దేవుడు, రేపేం చేయబోతున్నాడు దేవుడు, ఈ మినిట్లో ఏం చేయబోతున్నాడు దేవుడు, ఈ గంట తర్వాత ఏం చేయబోతున్నాడని నీ కన్నులు వెతుకుతుండాలా, నీ కన్నులు ఎతుకుతుండాలా, నీ కన్నులు ఎతుకుతుండాలా. అప్పుడే ఆగిపోయిన నీ వాగ్దానాలన్నీ నీ జీవితంలో జరగబోతున్నాయి. Praise the lord. ఏమండి, నిరర్ధకమైన నీ వాగ్దానాలన్నీ మరలా జీవం దాల్చి దేవుడు నీ జీవితంలోకి, నీ కుటుంబంలోకి, నీ పరిచర్యలోకి దేవుడు పంపబోతా ఉన్నాడు. అట్టి కృప త్రియేక దేవుడు మీకు కలుగుజేయునుగాక. కన్నులారా చూసే అనుభవంలోకి మీరు వచ్చుదురుగాక. కన్నులారా మీరు చూస్తుండగా ఓ వాగ్దానం ఆగిపోయిన వాగ్దానములు మీ కుటుంబంలోకి దిగి వచ్చునుగాక. వాగ్దానాలు స్వతంత్రించుకున్న వారై, వాగ్దానం నెరవేర్చబడిన వారై, వాగ్దానాలతో మీరందరూ మీ కుటుంబము సమేతంగా, సంఘ సమేతముగా ఆ వాగ్దానాలు అన్ని మీ జీవితంలో నెరవేర్చబడి గొప్ప సాక్షి బిడ్డలుగా మీరందరూ మార్చబడుదురుగాక. ఆమేన్. రెండో వ్యక్తి పేరు ఇస్సాకు. ఏమండి, ఆదికాండం 24 అధ్యాయం 63వ వచనం. తన పొలములో ఉండట కన్నులెత్తి చూచినప్పుడు, ఏమండి, కన్నులెత్తి చూచినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? ఒంటేలు కనపడుతున్నాయి, ఒంటెల మీద ఉన్న రిబ్కా కనపడుతుంది. ఆ రిబ్కాను చూడగలిగినాడు. ఇస్సాకు గారిలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసండి? ఆ కాలంలో తనకు ముందని అబ్రాము గారు ఎన్నో పెళ్లిళ్ళు చేసుకున్నట్టుగా ఉంది. తను తరువాత యాకోబు గారు కూడా ఎన్నో పెళ్లిళ్ళు చేసుకున్నాడు. తనతో పాటు ఉన్నవారు కూడా ఎన్నో వివాహాలంటే ఎంతోమంది స్త్రీలను పెళ్లి చేసుకున్నట్లుగా ఉంది. కానీ ఇస్సాకు గారు ఏకపత్ని పురుషుడు, ఒక భార్యని కలిగిన వాడు, ఒక భార్యతో సంసారం చేసిన వాడండి. ఆ జనరేషన్లో ఇటువంటి వాడు ఉన్నాడంటే చాలా అరుదు. ఇటువంటి వ్యక్తి సమర్పించుకున్నాడు. కన్నులెత్తినప్పుడు తను తను సమర్పించుకున్నాడు. Praise the lord. ఒక స్త్రీకి సమర్పించుకున్నాడు. ఒక స్త్రీతోనే ఉండాలని డిసైడ్ అయ్యాడు.
ఈరోజు మన జీవితంలో కూడా కన్నులెత్తి కన్నులారా చూచినప్పుడు మనల్ని మనం కూడా దేవుడికి సమర్పించుకోగలుగుతాం. ఆయనతోనే నివసించాలి, ఆయనతోనే ట్రావెల్ అవ్వాలి. ఈయన నా దేవుడు. ఇక ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది నన్ను ప్రలోభాలు పెట్టినా, ఎంతమంది నన్ను డైవర్ట్ చేసినా, ఎంతమంది దేవుని నుంచి నన్ను తప్పించాలనుకున్నా, నేను దేవుణ్ణి విడవను మరవనన్నటువంటి ఒక ప్రతిష్ఠితమైన సమర్పణలోకి ఆ వ్యక్తులు వస్తారు. అవి నువ్వు చూడలేదు కనుకనే దేవుని అపార్థం చేసుకుంటున్నావు. దేవుడి విలువ నీకు అర్థం కావట్లా, దేవుని కృప నీకు అర్థం కావట్లా, దేవుని యొక్క అనుగ్రహం యొక్క విలువ నీకు అర్థం కావట్లా, దేవుడు చూపుతున్నటువంటి ఏమంటే ఆ విశాలమైన ప్రేమ విలువ నీకు తెలియట్లా. ఎందుకంటే నువ్వు కన్నులారా చూడట్లా, పై పైన చూస్తున్నావు, పై పైన భక్తి చేస్తున్నావు, పై పైన ఆరాధిస్తున్నావు, పై పైన దేవుని కార్యాలు చూస్తున్నావు. లోతుగా చూడండి, డీప్గా వెళ్ళండి. దేవుడు ఏం కార్యాలు చేశాడు, ఏం చేస్తున్నాడు అన్నది నువ్వు ఎప్పుడు పరిశీలన చేస్తుంటే ప్రభు నీకు అర్థమవుతుంటాడు, ప్రభు శక్తి నీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ మాటలు వింటున్న వార్లరా, కన్నులెత్తి చూసే అనుభవంలోకి రండి, కన్నులారా చూసే అనుభవంలోకి రండి. ఈ Christmas సీజన్లో దేవుడు ఈ అనుభవంలోకి మనల్ని తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఆయనకి సమర్పణ కలిగిన భక్తిని, ఆయనకి సమర్పణ కలిగిన సేవను దేవుడు మన ద్వారా చేయించాలని ఆశపడుతూ ఉన్నాడు. Praise the Lord. మూడోదిగా యాకోబు గారి గురించి ఆదికాండం 31వ అధ్యాయం 10వ వచనం. యాకోబు గారు అంటే కన్నులెత్తి చూచినప్పుడు సారలు కలిగిన మేకలు కనపడుతున్నాయి, గొర్రెలు. ఏమండి, ఈ మాట నోట్ చేసుకోండి, ఇది చదవటానికి టైం లేదు కనుక చిన్న మాట వివరిస్తాను. యాకోబు గారు తన మామైన లాబాను దగ్గరికి వచ్చి 20 సంవత్సరాలు తనకి గొడ్డు సేకరి చేసినాడు. 7 సంవత్సరాలేమో ఒక అమ్మాయి కోసం, ఇంకొక 7 సంవత్సరాలేమో ఇంకొక అమ్మాయి కోసం, ఇంకొక 7 సంవత్సరాలేమో తన మామ కొరకు. ఇలాగా తన జీవితం అంతా కూడా తను అక్కడే ఉండి పనిచేసుకుంటా వచ్చాడండి. 14 సంవత్సరాలు చేశాడు తన మామ కోసం, తన మామ దగ్గర పని. అయితే ఏమండి, తన కష్టాజితాన్ని, తన చెమటనంతా కూడా వ్యర్థం చేసే లాబాను గారు ఏమండి, తన రాక వల్ల నేను దీవించబడ్డానని తను వదులుకోకుండా వాళ్ళిద్దరికి జీతం దగ్గర కొంచెం వైరం వచ్చింది. ఆ తదుపరి తర్వాత ప్రాసెస్లో జీతం కాదు, ఇక నుండి సారలు కలిగి పుట్టిన గొర్రెలన్నీ నీవి అని చెప్పాడు. సారలు కలిగిన గొర్రెలు ఎక్కడైనా ఉంటాయండి? చాలా తక్కువ పుడతాయి. అవి కూడా ఒకటో రెండో ఎక్కడో ఉంటాయి, అన్నీ సాధారణంగా పుడతాయి. కానీ ఇక్కడ పరీక్ష చూడండి, ఇతను బయటికి పంపొద్దు, ఇతని ద్వారా నేను లాభం పొందాలి, తక్కువ జీతం వచ్చేలాగా 1-2 తన సొంతమయ్యేలాగా చూడాలి. కానీ ఎప్పుడైతే కన్నులెత్తి చూసినాడో ఏ అనుభూతులోకి వెళ్ళాడో తెలుసా? అక్కడ నుండి ఇక పుట్టిన ప్రతి గొర్రె ఈనుతున్న లేక డెలివరీ అవుతున్న ప్రతి గొర్రె సారలు కలిగినటువంటి గొర్రెలనే ఈనుతా ఉందంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. తన బ్లెస్సింగ్ అధికమవుతుంది. తను కష్టార్జితానికి ఫలితం వస్తూ ఉంది. తను చేసిన 20 సంవత్సరాలు చేసిన తన కష్టానికి ఫలితం వస్తుంది. ఇక పుట్టిన ప్రతిదీ సారలు కలిగినటువంటి గొర్రెగా పడుతూ ఉంది. ఆమేన్. కన్నులెత్తి చూచుటలో గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి. మరుగు చేయబడిన కష్టార్జితం ఒకవేళ నీ జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి పొందుకుంటావు. కన్నులారా చూసే అనుభూతులేక రా. వేస్ట్ అయిన టైం, వేస్ట్ అయిన దినాలను గురించి దిగులు పడగాకు. నీ లైఫ్ని బలంగా, గుణంగా, గొప్పగా, సుందరంగా, అనేకులకు దీవెనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. నీ కష్టానికి ఫలితం రాబోతుంది. నీ కష్టార్జితం వ్యర్థమైపోయిందేమో, నా దేవుడు మరలా దేవుడు నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. యోబు వలె నీ కష్టార్జితానికి తగిన ఫలితం నువ్వు పొందబోతున్నావు. నీ కష్టార్జితాన్ని ఎవడైనా దాచిపెట్టుకొని ఉన్నాడా? వాడు బిగబట్టుకొని ఉన్నాడా? వాడిని గద్దించి నీ కష్టార్జితాన్ని నీకు అప్పగించబోతున్నాడు. ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాదు. ఒక్క రూపాయిని కూడా వ్యర్థపరచనీయడు. ప్రతి రూపాయిని తీసుకొచ్చి నీకు అప్పగించబోతున్నాడు దేవుడు. యాకోబుకి ఇచ్చిన దేవుడు నీకు దయచేయబోతా ఉన్నాడు. దీవెన వెంబటి దీవెన, ఆశీర్వాదం వెంబటి ఆశీర్వాదం నీకు దేవుడు దయచేయబోతున్నాడు. అయితే కన్నులెత్తి చూసే అనుభవంలోకి నువ్వు రావాలి. Praise the lord, హల్లెలూయా. కన్నులారా చూచినప్పుడు ఏమండి, అబ్రహాం గారి జీవితంలో వాగ్దానాలు నెరవేర్చబడ్డాయి. కన్నులారా చూచినప్పుడు ఇస్సాకు గారు ప్రతిష్టతలోకి వచ్చినాడు. దేవుడికి డెడికేట్ అయ్యి ఒక మంచి ఏకపత్ని పురుషుడిగా మారిపోయాడు. ప్రతిష్ఠుడుగా మారాడు, పవిత్రుడిగా జీవించినాడు. మూడోదిగా కన్నులెత్తి చూసినప్పుడు, కన్నులార చూసినప్పుడు ఏమండి, తన కష్టార్జితము ఎవరు మామ చేతులు బిగబట్టుకున్నాడో అవన్నీ తిరిగి పొందుకొని ఒక మంచి మందతో తిరిగి వెళ్ళాడు. ఏంది, కర్రతో వచ్చినవాడు కర్రతో తన మామ దగ్గరికి వచ్చినవాడు ఏమండి, విస్తారమైన పశు సంపదలతో, విస్తారమైన పశువులతో, విస్తారమైన ఆస్తితో తిరిగి వెళ్ళినాడు. ఈరోజు నీ జీవితంలో కర్ర వంటి స్వభావంలో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? ఏమీ లేనివాడిగా ఉన్నావా? విస్తారమైన పంటను కోసే వ్యక్తిగా, విస్తారమైన దీవెనలతో నీ ఇంటిని నింపబోతున్నాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనందరికి దయచేయును గాక. అట్టి Christmas మనం జరుపుకుందాం గాక. అట్టి విధమైన కన్నులార చూసే స్వభావాన్ని, అనుభవాన్ని కన్నులార చూసే ఆత్మీయతలోకి మనమందరం వెలుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఘనమైన దేవా, బలమైన తండ్రి, సూటిగా తేటగా మాతో మాట్లాడావు. సుమెయోను గారు కనులార చూసినట్లుగా ఈ Christmas సీజన్లో మేము కూడా కనులార చూసినట్లు సాయం చేయండి తండ్రి. ఇది ఈ Message వింటున్న ప్రతి ఒక్కరూ కనులార చూసే అనుభవంలోకి తీసుకురండి. ఆ కనులార చూసే అనుభవంలో వచ్చే ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకి దయచేసి దీవించి బ్లెస్ చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. May God bless you. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.